నిజామాబాద్ రైల్వే స్టేషన్ను అమృత్ భారత్ లో భాగంగా 57 కోట్లతో ఆధునీకరణ పనులు చేపట్టారు. దీంతో ప్రయాణికులకు మెరుగైన సేవలు అందనున్నాయన్నారు. విమానాశ్రయ తరహాలో ఈ రైల్వే స్టేషన్ను నిర్మిస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా నిజామాబాద్ ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
అమృత్ భారత్ పథకంలో భాగంగా 57 కోట్ల వ్యయంతో నిజామాబాద్ రైల్వే స్టేషన్ను ఆధునీకరిస్తూ ఉన్నారు. అయితే వచ్చే నెల మే నెల కూడా పనులు పూర్తి చేయాలని చెప్పేసి అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే విమానాశ్రయ తరహాలో ఈ రైల్వే స్టేషన్ను అన్ని హంగులతో, అన్ని ఆర్పాటాలతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. నిజామాబాద్ రైల్వే స్టేషన్ ఆధునీకరణ పనులు చకచకా జరుగుతూ ఉన్నాయి. అమృత్ భారత్ పథకంలో భాగంగా 57 కోట్ల వ్యయంతో అభివృద్ధి జరుగుతోంది. స్టేషన్ బయట లోపల ప్రయాణికుల పథకంలో భాగంగా 57 కోట్ల వ్యయంతో అభివృద్ధి జరుగుతుంది. అయితే అత్యాధునిక సౌకర్యాలు కూడా కల్పిస్తూ ఉన్నారు. కొత్త హంగులతో విమానాశ్రయ తరహాలో పునరాభివృద్ధి చేస్తూ ఉన్నారు. వచ్చే ఏడాది మే లోపల పనులను పూర్తి చేసే విధంగా అధికారులు చర్యలు చేసుకుంటా ఉన్నారు. పనులు కూడా అదే విధంగా చేస్తూ ఉన్నారు. నిజామాబాద్ రైల్వే స్టేషన్ పునరాభివృద్ధి పనులు శరవేగంగా కొనసాగుతున్నాయి. ప్రయాణికుల సౌకర్యార్థం 57 కోట్ల నిధులతో స్టేషన్ను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఇప్పటికే రాష్ట్రంలోని పలు రైల్వే స్టేషన్లు అత్యాధునిక హంగులతో అందుబాటులోకి వచ్చాయి. నిజామాబాద్లోనూ కొన్ని రోజులుగా పనులకు ఆటంకం ఏర్పడగా ఇప్పుడు మళ్ళీ ఊపందుకున్నాయి. ప్రస్తుతం రైళ్ల రాకపోకలకు అంతరాయం కలగకుండా ఆధునికీకరణ పనులు చేపడతా ఉన్నారు. ఈ పనులని పూర్తయ్యాకే ఇందూర్ రైల్వే జంక్షన్కు మహాదశ రానుంది. పునరాభివృద్ధి పనులలో భాగంగా ఇప్పటికే ఇరువైపులా పార్కింగ్ షెడ్ల నిర్మాణాలు పూర్తి అయ్యాయి. స్టేషన్ ఆవరణంలో వర్షపు నీటిని తరలించే పైప్ లైన్ గార్డెనింగ్ పనులను కూడా ప్రారంభించారు. ప్రధాన ద్వారానికి సంబంధించిన నిర్మాణపు పనులు చురుకుగా సాగుతున్నాయి. స్టేషన్ లోపల 5 ఎస్కలేటర్లు, 3 లిఫ్ట్లను కూడా అందుబాటులోకి తెస్తా ఉన్నారు. ప్లాట్ఫామ్ల విస్తరణ, వాటిపై కవర్ షెడ్ల నిర్మాణం త్వరలో ప్రారంభం కానుంది. ప్రస్తుతం 3 లైన్లు ఉన్న అదనంగా 2 లైన్లు ప్లాట్ఫామ్లు పెరగనున్నాయి. నిజామాబాద్ రైల్వే స్టేషన్ విమానాశ్రయం తరహాలో అభివృద్ధి చెందడంతో స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. రైల్వే స్టేషన్కు వచ్చే ప్రయాణికులకు ఆహ్లాదాన్ని పంచేందుకు పార్కును సైతం అందుబాటులోకి తీసుకొని రానున్నారు. దూర ప్రాంతాలకు వెళ్లి ప్రయాణికులు వేచి ఉండేందుకు సకల సదుపాయాలతో ఏసీ హాళ్లను నిర్మిస్తా ఉన్నారు. ప్రయాణికులు సాఫీగా సాగేందుకు అవసరమైన సమాచారం కోసం సూచిక బోర్డులను ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా గడువులోగా పనులు పూర్తి చేసేయాలని నగరవాసులు కూడా కోరుతా ఉన్నాం. ఆధునీకరణ పనులతో నిజామాబాద్ రైల్వే స్టేషన్ రూపురేఖలు మారుతాయని చెప్పేసి కూడా అంటా ఉన్నారు. గతంలో కూడా చూసినట్లయితే మన నిజామాబాద్ చూసినట్లయితే నిజామాబాద్కు భారీగానే రైళ్ల రాకపోకలు వస్తూ ఉంటాయి. ఇటు మహారాష్ట్ర, ఇటు కర్ణాటక, అంతేకాకుండా హైదరాబాద్ తదితర ప్రాంతాలకు నిత్యం 25 నుంచి 50 ఎక్స్ప్రెస్ రైలు, 40 నుంచి 50 ప్యాసింజర్ రైళ్లు కూడా ప్రయాణికులను గమ్యస్థానాలకు చేరుస్తూ ఉంటాయి. అయితే అభివృద్ధి శరవేగంగా అభివృద్ధి పనులు మటుకు కొనసాగుతున్నాయి. ఒకవేళ ఇది అభివృద్ధి ఈ పనులన్నీ పూర్తయితే కనుక విమానాశ్రయం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా రైల్వే స్టేషన్ కూడా ఉండే అవకాశం ఉంది. దీంతో స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పనులు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి కూడా స్థానికులు కోరుతూ ఉన్నారు. ఇది ఇక్కడున్న తాజా పరిస్థితి. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, Mega9, Nizamabad.